నమస్కారం. ఈరోజు మనం రాజమహేంద్రవరం నుంచి సీనియర్ పాత్రికేయులు బి. రాఘవరావు అందించిన ఒక వార్తా కథనం ఆధారంగా ఒక విశ్లేషణ చేద్దాం.
నమస్కారం.
ఇది మాజీ ముఖ్యమంత్రి NandamuriTarakaRamaRao గారి 30వ వర్ధంతి, అంటే జనవరి 18 సందర్భంగా పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో జరిగిన ఒక సంస్మరణ సమావేశం గురించి.
అవును.
సాధారణంగా ఇలాంటి సమావేశాలు ఎలా ఉంటాయి? నివాళులు అర్పించడంతో ముగుస్తాయి. కానీ ఈ కథనం చదివాక ఇది కేవలం ఒక నివాళి కాదు, NTR వారసత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఒక తాళం చెవిలాంటిదని అనిపించింది.
సరిగ్గా చెప్పారు. ఆయన విజయం వెనుక ఉన్న ఆ రెండు ప్రధాన సూత్రాలు.
ఏంటవి?
తెలుగువారి ఆత్మగౌరవాన్ని తట్టిలేపడం, అదే సమయంలో సామాన్యుడి కడుపు నింపడం. ఈ రెండూ ఆ సమావేశంలోని ప్రతి జ్ఞాపకంలోనూ మనకు కనిపిస్తాయి.
నిజమే. పైగా ఈ సమావేశం జరిగిన వేదిక, అంటే ఆ తెలుగు విశ్వవిద్యాలయం, ఆ వారసత్వానికి ఒక సజీవ సాక్ష్యం లాంటిది.
ఖచ్చితంగా. ఇక్కడ పంచుకున్న అభిప్రాయాలు, జ్ఞాపకాలు కేవలం ఒక వ్యక్తిని గుర్తు చేసుకోవడం కాదు, ఒక నాయకుడి దార్శనికత.
అవును.
ఆ దార్శనికతకు ప్రతిరూపమైన ఒక సంస్థ ఇప్పుడు ఎదుర్కొంటున్న సవాళ్లు, దాని భవిష్యత్తు ప్రణాళికలు, వీటన్నింటినీ ఒకే చోట చూసే అవకాశం ఈ కథనం మనకిస్తోంది.
అంటే ఒక నాయకుడి ఆశయం కాలంతో పాటు ఎలా నిలబడుతుంది లేదా ఎలా నీరుగారిపోతుంది అనేదానికి ఇదొక కేస్ స్టడీ లాంటిదన్నమాట.
అవును.
సరే, ఇక విషయంలోకి వెళ్దాం. ఈ సమావేశానికి విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య డి. మునిరత్నం నాయుడుగారు అధ్యక్షత వహించారు. ఆయన మాటలతోనే మొదలుపెడదాం.
మంచిది.
తెలుగువారికి తెలుగు భాషకు గుర్తింపు తెచ్చిన యుగపురుషుడు NTR అని ఆయనన్నారు. తమిళులకు వాళ్ల భాష మీదున్న మమకారం చూసి అలాంటి అభిమానం మన తెలుగువారికి కూడా కలగాలనే తపనతోనే ఆయన ఈ విశ్వవిద్యాలయాన్ని స్థాపించారని చెప్పారు. ఒక రాజకీయ నాయకుడు తన వారసత్వాన్ని ఏదో ఒక ప్రాజెక్టులోనో విగ్రహంలోనో కాకుండా ఒక విశ్వవిద్యాలయంలో చూసుకోవాలనుకోవడం, అది ఎంత అసాధారణమైన ఆలోచన.
చాలా అసాధారణమైనది. ఎందుకంటే భవనాలు, పథకాలు అవి కాలక్రమేణా మరుగున పడిపోవచ్చు. నిజమే. కానీ ఒక విద్యాసంస్థ, ముఖ్యంగా ఒక భాషా విశ్వవిద్యాలయం, అది తరతరాల పాటు ఒక జాతి సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుతుంది, కొత్త తరానికి అందిస్తుంది.
అంటే ఇది కేవలం భాషను బోధించడం కాదు.
కాదు, భాష ద్వారా ఒక జాతి చరిత్రను, కలలను, విజ్ఞానాన్ని సజీవంగా ఉంచడం. భాషను, సంస్కృతిని పరిరక్షించడంలో ప్రభుత్వాల పాత్ర ఎంత కీలకమో చెప్పడానికి NTR తీసుకున్న ఈ నిర్ణయం ఒక గొప్ప ఉదాహరణ.
అయితే ఆ గొప్ప ఆశయానికి వర్తమాన వాస్తవికతకు మధ్య కొన్ని అడ్డంకులు కూడా ఉన్నాయని ఉపకులపతి మాటల్లోనే స్పష్టమైంది.
అవును, ఇది చాలా ముఖ్యమైన పాయింట్. రాష్ట్ర విభజన తర్వాత విశ్వవిద్యాలయ ఆస్తుల పంపకాలు సరిగ్గా జరగకపోవడంతో రాజమహేంద్రవరంలోని బొమ్మూరు ప్రాంగణం అభివృద్ధిలో వెనుకబడిపోయిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
అంటే ఇక్కడ ఆస్తుల పంపకాలు జరగకపోవడమంటే ప్రధాన కేంద్రం హైదరాబాద్లో ఉన్నప్పుడు వచ్చిన నిధులు, గ్రాంట్లు.
వనరులు.
అవును, ఆ వనరులు, మౌలిక సదుపాయాలు ఇక్కడి కొత్త కేంద్రానికి బదిలీ కాకపోవడం, దానివల్ల దాదాపు సున్నా నుంచి మళ్లీ మొదలుపెట్టినట్టు అయింది. ఇది వింటుంటే ఒక దార్శనికతను నిలబెట్టడం ఎంత కష్టమో అర్థమవుతోంది.
అవును. అయితే ఆయన నిరాశతో ఆగిపోలేదు. ఇప్పుడు విశ్వవిద్యాలయ కేంద్రమే రాజమహేంద్రవరానికి వచ్చినందున దశలవారీగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు.
ప్రజాప్రతినిధులు, పురప్రముఖుల సహకారంతో ముందుకు వెళ్తామని కూడా చెప్పారు.
అది గమనించాల్సిన విషయం. అంటే ఇలాంటి సాంస్కృతిక సంస్థల అభివృద్ధి కేవలం ప్రభుత్వ నిధుల మీదనే ఆధారపడి ఉండదు.
స్థానిక సమాజం భాగస్వామ్యం కూడా ఉండాలి. వాళ్ల యాజమాన్య భావన మీద కూడా ఆధారపడి ఉంటుంది.
సరిగ్గా చెప్పారు.
అంతేకాదు, ఆ అభివృద్ధి ప్రణాళికను కూడా వివరించారు. ప్రస్తుతం 32 కోర్సులు, 22 శాఖలతో ఉన్న ఈ విశ్వవిద్యాలయంలో ఈ ఏడాది 8 కొత్త కోర్సులు, వచ్చే ఏడాది మరో 8 కోర్సులు తీసుకువస్తామని ప్రకటించడం. ఇది చాలా ఆశావహమైన పరిణామం కదా.
ఖచ్చితంగా. ఒక నాయకుడి ఆశయాన్ని ప్రస్తుత పాలకులు, అధికారులు ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో చెప్పడానికి ఇదొక నిదర్శనం. అయితే ఒక విశ్వవిద్యాలయమనేది ఒక సంస్థాగత నిర్మాణం. అది మేధావులకు, విద్యార్థులకు మాత్రమే పరిమితం.
అవును.
కాని ఆ సాంస్కృతిక భావనను, ఆ తెలుగుదనమనే గర్వాన్ని ప్రతి సామాన్య తెలుగువాడి గుండెల్లోకి తీసుకెళ్లడానికి ఆయన ఎంచుకున్న మరో శక్తివంతమైన ఆయుధం ఉంది.
ఓ, మీరు నా మనసులోని మాట చెప్పారు. ఆ పాట.
అదే ఒక పాట.
ఆ పాట ప్రస్తావన రాగానే ఈ సమావేశం మరో స్థాయికి వెళ్ళినట్టు అనిపించింది. ఏపీ నాటక అకాడమీ డైరెక్టర్ జీవి రమణగారు మాట్లాడుతూ NTR మా తెలుగు తల్లికి మల్లెపూదండా పాటకు ఎంత ప్రాముఖ్యత కల్పించారో గుర్తుచేశారు.
దాన్ని కేవలం ఒక సినిమా పాటగా మిగిలిపోనివ్వలేదు.
లేదు, ఒక సాంస్కృతిక చిహ్నంగా, ఒక అధికారిక గీతంగా నిలబెట్టారు.
ఇది చాలా వ్యూహాత్మకమైన, ప్రభావవంతమైన చర్య. ఆలోచించండి, ఒక పాటను అధికారికంగా గుర్తించడం, ప్రభుత్వ కార్యక్రమాల్లో దానికి ప్రాధాన్యత ఇవ్వడం, స్కూళ్లలో పాడించడం.
దాని ద్వారా ప్రజల మనసుల్లోకి ఎంత బలంగా నాటవచ్చో NTR చేసి చూపించారు.
అవును, ఒక పాట కేవలం పాటగా మిగిలిపోకుండా ఒక జాతి ఆత్మగౌరవానికి, ఐక్యతకు ప్రతీకగా ఎలా మారుతుందో చెప్పడానికి ఇదొక అద్భుతమైన ఉదాహరణ.
అంటే రాజకీయ సంకల్పం, సాంస్కృతిక పునరుజ్జీవనం ఎలా పెనవేసుకుని ఉంటాయో ఇది స్పష్టంగా చూపిస్తోంది.
విశ్వవిద్యాలయం మేధోపరమైన పునాది అయితే ఈ పాట భావోద్వేగపూరితమైన బంధం.
నిజమే. పైగా జీవీ రమణగారు ఇంకో మాట కూడా అన్నారు.
కేవలం భాష, సాహిత్యం మాత్రమే కాదు, కళలు, శిల్పం, నాట్యం ఇలా అన్నింటినీ అభివృద్ధి చెయ్యాలనే సమగ్ర దృష్టితోనే తెలుగు విశ్వవిద్యాలయం పెట్టారని.
అది చాలా ముఖ్యమైన విషయం. ఆయన దృష్టిలో తెలుగు భాష అంటే కేవలం అక్షరాలు, వ్యాకరణం కాదు. ఆ భాషలో వ్యక్తమయ్యే ప్రతి కళారూపం, ప్రతి సాంస్కృతిక అంశం కూడా తెలుగులో భాగమే.
అవును, ఆ సమగ్ర దృష్టి చాలా అరుదైనది.
నిజమే. ఇక ఈ సమావేశంలో పంచుకున్న కొన్ని వ్యక్తిగత జ్ఞాపకాలు, అవి ఈ మహోన్నత వ్యక్తిత్వాన్ని మనకు మరింత దగ్గర చేస్తాయి. ఆయన దార్శనికత వెనుక ఉన్న వ్యక్తి ఎలాంటివాడో చూపిస్తాయి.
అందులో ప్రభుత్వ సంగీత నృత్య పాఠశాల ప్రిన్సిపాల్ పసుమర్తి శ్రీనివాస శర్మగారు పంచుకున్న జ్ఞాపకం నన్ను చాలా ఆకట్టుకుంది.
నర్తనశాల సినిమా గురించి కదా?
అవును, నర్తనశాల సినిమాలో బృహన్నల పాత్ర కోసం NTR తన గురువైన వెంపటి చిన్న సత్యంగారి దగ్గర ప్రత్యేకంగా నాట్యం నేర్చుకున్నారట.
ఓ!
ఒక టాప్ హీరో, అప్పటికే సూపర్ స్టార్, ఒక పాత్రకు న్యాయం చేయటం కోసం మళ్లీ ఒక విద్యార్థిగా మారి గురువు దగ్గర శిష్యరికం చేయటం ఈ రోజుల్లో మనం ఊహించగలమా?
చాలా కష్టం. ఇది కేవలం ఆయన నిబద్ధతను మాత్రమే కాదు, కళ పట్ల ఆయనకున్న అపారమైన గౌరవాన్ని కూడా తెలియజేస్తుంది. ఆ పాత్రలోకి పరకాయ ప్రవేశం చేయడానికి అవసరమైన ప్రతి నైపుణ్యాన్ని నేర్చుకోవాలనే తపన అది.
కేవలం నటించి మేనేజ్ చేయడం వేరు.
అవును, ఆ కళను గౌరవించి నేర్చుకొని ప్రదర్శించడం వేరు. ఇక్కడే ఆయన ప్రత్యేకత కనిపిస్తోంది.
అలాగే శ్రీనివాస శర్మగారు చెప్పిన మరో చిన్న విషయం, తన స్వగ్రామం కూచిపూడి, NTR స్వగ్రామం నిమ్మకూరు పక్కపక్కనే ఉండటం వంటి వివరాలు ఆనాటి వాతావరణాన్ని మన కళ్లకు కట్టినట్టు చూపిస్తాయి.
అవును.
ఇక మరో ఆసక్తికరమైన అనుభవం సీనియర్ పాత్రికేయులు పెద్దాడ నవీన్ గారిది. ఇది NTR రాజకీయ ప్రవేశం నాటిది.
హా.
ఈనాడులో పనిచేస్తున్నప్పుడు. అవును, అప్పుడు ఆయన ఈనాడులో పనిచేస్తున్నారట. NTR ప్రచార సభల కోసం ఆయా ప్రాంతాల స్థానిక సమస్యలపై నోట్స్ తయారు చేసి తమ ఇన్ఛార్జీలకు ఇచ్చేవారట.
ఓ!
ఆ తర్వాత NTR ప్రసంగాల్లో అవే అంశాలు, అవే పదాలు యథాతథంగా వినిపించడంతో ఆశ్చర్యపోయానని, ఆ అనుభూతిని మాటల్లో చెప్పలేనని, మైమరిచిపోయానని ఆయనన్నారు.
ఇది చాలా ఆసక్తికరమైన విషయం.
ఒక ముఖ్యమంత్రి తన ప్రసంగం కోసం ఇంత క్షేత్రస్థాయిలో కసరత్తు చేస్తారనే విషయం నన్ను నిజంగా ఆశ్చర్యపరిచింది.
ఇక్కడే అసలు విషయం ఉంది. ఇది కేవలం ఆయన జ్ఞాపకశక్తికి నిదర్శనం కాదు. ఒక నాయకుడుగా ప్రజలతో ఎలా మమేకం అవ్వాలో ఆయనకు తెలిసిన పద్ధతిని ఇది వివరిస్తుంది.
అంటే
చాలామంది నాయకులు ఎక్కడికి వెళ్ళినా ఒకే రకమైన ప్రసంగాలిస్తారు. కానీ ఒక నిర్దిష్ట ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడి ప్రజల ప్రధాన సమస్యల గురించి వాళ్లకు అర్థమయ్యే భాషలో, వాళ్ల మాటల్లోనే మాట్లాడటం.
అది వాళ్లతో ఒక తక్షణ బంధాన్ని ఏర్పరుస్తుంది.
ఖచ్చితంగా. ఈయన మనవాడు, మన సమస్యలు తెలిసినవాడు అనే నమ్మకాన్ని కలిగిస్తోంది. తెల్లవారుజామున ఆయన నిద్రలేచే సమయానికల్లా ఆ రోజు సభల్లో మాట్లాడాల్సిన విషయాలాయన చేతికి అందేవట.
అంటే దీని వెనక ఎంతటి వ్యవస్థీకృతమైన కసరత్తు, ఎంతటి క్రమశిక్షణ ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు.
అది ఆయన పనితీరులోని ప్రొఫెషనలిజం.
నిజమే. ఇక ఈ సమావేశంలో NTR వారసత్వంలోని మరో కీలకమైన కోణం, బహుశా అత్యంత ప్రజాదరణ పొందిన కోణం కూడా ప్రస్తావనకు వచ్చింది.
సంక్షేమం.
అవును, అదే. ఆర్యాపురం బ్యాంక్ డైరెక్టర్ ఎర్రమోతు ధర్మరాజుగారు మాట్లాడుతూ NTR ను ఒక కారణజన్ముడు అని అభివర్ణించారు.
కారణజన్ముడు అంటే ఒక నిర్దిష్ట ప్రయోజనం కోసం జన్మించిన వ్యక్తి అని. ప్రజలు ఒక నాయకుడిని ఆ స్థాయిలో చూశారంటే ఆ నాయకుడు వారి జీవితాలను ఎంతగా ప్రభావితం చేశాడో మనం అర్థం చేసుకోవచ్చు.
అవును, దానికి కారణం ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే అని ధర్మరాజుగారు గుర్తుచేశారు. ముఖ్యంగా కిలో 2 రూపాయలకే బియ్యం పథకం.
ఆ పథకం అప్పట్లో దేశవ్యాప్తంగా ఒక సంచలనం.
ఎందరో పేదల ఆకలి తీర్చిన పథకమది. అందుకే NTR 100 ఏళ్లు జీవించాల్సిన వారని, ఆయన ప్రధానమంత్రి కూడా అయ్యేవారని, కాని దురదృష్టవశాత్తు మనకు దూరమయ్యారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పుడు చూడండి, మనం మొదట్లో అనుకున్న ఆ రెండు విషయాలు ఇక్కడ ఎంత స్పష్టంగా కలుస్తున్నాయో.
అవును.
ఈ సమావేశంలో మాట్లాడిన ప్రతి ఒక్కరి మాటల్లో ఈ రెండు ధారలు ప్రవహించాయి. ఒక చేత్తో తెలుగు విశ్వవిద్యాలయం మా తెలుగు తల్లి అంటూ తెలుగువాడి ఆత్మగౌరవాన్ని, సాంస్కృతిక గర్వాన్ని నిలబెట్టారు.
మరో చేత్తో 2 రూపాయలకే కిలో బియ్యమంటూ నిరుపేద ఆకలి తీర్చారు.
ఆత్మగౌరవం, అన్నం ఈ రెండింటి కలయికే NTR రాజకీయ విజయ రహస్యం. ఒకటి మెదడుకు, హృదయానికి సంబంధించినది అయితే మరొకటి కడుపుకు సంబంధించినది.
ఈ రెండింటినీ ఆయన సమర్థవంతంగా మేళవించగలిగారు. సరిగ్గా చెప్పారు. అలాగే కొయ్యానకుమారి అనే పూర్వ విద్యార్థిని తాను హైస్కూల్లో చదువుతుండగా ఒక శంకుస్థాపన సందర్భంగా NTR చేత దండ వేయించుకున్న జ్ఞాపకాన్ని పంచుకున్నారు. ఇలాంటి చిన్న చిన్న జ్ఞాపకాలే, ఆ వ్యక్తిగత స్పర్శలే ఒక నాయకుణ్ణి ప్రజల గుండెల్లో దేవుడిని చేస్తాయి.
ఖచ్చితంగా. పెద్ద పెద్ద విధాన నిర్ణయాలతో పాటు ఇలాంటి మానవ సంబంధాలు కూడా ఆయన వారసత్వంలో భాగమే. పెద్ద ప్రణాళికలు, దార్శనికత ఎంత ముఖ్యమో, ప్రజలతో ప్రత్యక్షంగా ఉండే ఇలాంటి సంబంధాలు, వారి జీవితాల్లో మిగిలించిన మధుర జ్ఞాపకాలు కూడా అంతే ముఖ్యం.
ముగింపుగా చెప్పాలంటే, రాజమహేంద్రవరంలో జరిగిన ఈ చిన్న సంస్మరణ సమావేశం NTR అనే ఒక మహోన్నత వ్యక్తి యొక్క బహుముఖ వారసత్వాన్ని మన ముందు చాలా స్పష్టంగా ఆవిష్కరించింది.
అవును.
బి. రాఘవరావు గారి కథనం ద్వారా మనం ఏం నేర్చుకున్నామంటే, ఒక నాయకుడి విజయం కేవలం ఒక్క అంశం మీద ఆధారపడి ఉండదు.
విశ్వవిద్యాలయం స్థాపన ద్వారా మేధోపరమైన వారసత్వం.
మా తెలుగు తల్లికి పాట ద్వారా భావోద్వేగపూరిత ఐక్యత,
క్షేత్రస్థాయి సమస్యలపై అవగాహన ద్వారా రాజకీయ చతురత.
మరియు సంక్షేమ పథకాల ద్వారా ప్రజల హృదయాల్లో స్థానం. ఇలా అనేక కోణాలను సమన్వయం చేసుకోగలిగినప్పుడే ఒక యుగపురుషుడు ఆవిర్భవిస్తాడని ఈ చర్చ మనకు తెలియజేసింది.
అవును. అయితే ఈ మొత్తం చర్చ మనకు ఒక ముఖ్యమైన ప్రశ్నను మిగులుస్తుంది. ఒక నాయకుడు గొప్ప ఆశయాలతో ప్రారంభించిన సాంస్కృతిక, విద్యాసంస్థలు వారి తరువాత కూడా అంతే స్ఫూర్తితో వారి ఆశయాలకు అనుగుణంగా కొనసాగాలంటే?
కేవలం ప్రభుత్వాల ప్రోత్సాహం, అధికారుల కృషి మాత్రమే సరిపోతుందా?
అదే నా ప్రశ్న. ఒక నాయకుడి ఆశయాలు బ్రతికి ఉండాలంటే వాళ్లు కట్టిన భవనాలు, పెట్టిన సంస్థలు మాత్రమే సరిపోవు. ఆ సంస్థలని ప్రజలు తమవిగా భావించి వాటిలో భాగస్వాములయినప్పుడే ఆ వారసత్వం నిజంగా నిలుస్తుంది. ఈ తెలుగు విశ్వవిద్యాలయం విషయంలో ఆ బాధ్యత కేవలం ప్రభుత్వంపైనే ఉందా, లేక ప్రతి తెలుగువాడిపైనా ఉందా? ఇది మనం ఆలోచించాల్సిన ప్రశ్న.